మీడియా వారికి నమస్కరిస్తూ, the All India Graphite Crucible Manufacturers Association ఏదైతే వంద సంవత్సరాలు పూర్తి చేసుకుందో, ఈ శుభతరుణంలో నిన్న గణపతి హోమం జరిగిందండి. ఈ గణపతి హోమానికి మేము ఎక్స్పెక్ట్ చేసిన దానికన్నా ఈ క్రూసిబుల్ కుటుంబ సభ్యులు కుటుంబ సమేతంగా అందరూ హాజరయ్యి చాలా చక్కగా పూజను, హోమమును నిర్వహించడం జరిగిందండి. అలాగే ఈ రోజు ఏదైతే క్రూసిబుల్ చౌరస్తా ఓపెనింగ్ చేశామో, అక్కడ ఆ నామకరణం చేసినందుకు శుభ సందర్భంగా ప్రతి ఒక్కరూ కూడా కార్మికులు, మిత్రులు, శ్రేయోభిలాషులు అందరూ కూడా ఏకతాటిపై వచ్చి చాలా చక్కగా సంయమనం పాటించి గొప్ప ర్యాలీ, అంటే వంద సంవత్సరాలు యొక్క విశిష్టత ఈ పరిశ్రమకి ఏదైతే ఉందో దాన్ని చాటి చెప్పే విధంగా ప్రతి ఒక్కరూ కూడా చాలా చక్కగా హాజరయ్యి ఒక అంగరంగ వైభవమైనటువంటి వాతావరణాన్ని అక్కడ క్రియేట్ చేసి, ఇప్పుడు ఈ అసోసియేషన్ లో మీతో మాట్లాడుతుంది. ఇక్కడ బయట అందరూ కూడా చక్కగా భోజనం ఏర్పాటు చేసాము. వాళ్ళందరూ కార్మికులు, యాజమాన్యం అందరూ కూడా వచ్చి చేస్తున్నారండి. అలాగే రేపు ఏదైతే ఉందో ఎంఎస్ఎంఈ మినిస్టర్ శ్రీ కొండపల్లి శ్రీనివాసరావు గారు, టూరిజం మినిస్టర్ శ్రీ కందుల దుర్గేష్ గారు, అలాగే మేడం గారు, I mean Purandeswari గారు, ఎంపీ గారు, అలాంగ్ విత్ త్రీ ఎమ్మెల్యేస్ ఆదిరెడ్డి శ్రీనివాస్ గారు, బత్తుల బలరామకృష్ణ గారు, గోరంట్ల బుచ్చయ్య చౌదరి గారు, సీనియర్ నాయకులు, అలాగే కలెక్టర్ గారు, మున్సిపల్ కమిషనరు, రుడా చైర్మన్ బొడ్డు వెంకటరమణ చౌదరి గారు, వీరందరూ హాజరయ్యి, అలాగే స్పెషల్ గెస్ట్ కూడా కొందరిని మా పారిశ్రామిక అభివృద్ధికి తోడ్పడినటువంటి అనేకమైన డీలర్స్ ని అందరిని కూడా హాజరయ్యేందుకు రేపు విశిష్టతో కూడినటువంటి కార్యక్రమం, మూస యొక్క విశిష్టత, అలాగే మూసను ఏ రకంగా మనం షేప్ చేశాము, ఈ వంద సంవత్సరాల మైలురాయి దాటినందుకు ఈ ఆర్థిక మూలమైనటువంటి ఈ దేశానికి మనం మూలస్తంభంగా ఉన్నటువంటిది కూడా లోగడ చెప్పడం జరిగింది మీకు ప్రెస్ మీట్ లో. ఇప్పుడు రాబోయే రేపు జరిగే కార్యక్రమంలో కూడా మరింత ఈ వంద సంవత్సరాల కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లే వ్యవహారంలో పెద్దలందరూ ఆలోచించి ముందుకు తీసుకెళ్తున్నాం. ఇంకోటి ముఖ్యమైన విషయం ఏంటంటే, ఇరు చాలా రాష్ట్రాల నుంచి, గుజరాత్ నుంచి అవ్వచ్చు, వెస్ట్ బెంగాల్ నుంచి అవ్వచ్చు, అలాగ అలాగ మన భారత రాష్ట్ర మన భారతదేశంలో ఉన్నటువంటి అనేక రాష్ట్రాల నుంచి డీలర్స్ రావడం దీనికి గమనార్హం. వాళ్ళు ఎంతో ఆనందంతో వాళ్ళ ముఖంలో చూస్తుంటే ఆ చిరునవ్వు, ఆ ఆనందంతో ఈ మూసల వ్యాపారం మీద ఇన్నాళ్ళు డీలర్షిప్ చేస్తూ మేమేదైతే ఇక్కడ మేము తయారు చేసామో అది డీలర్స్ వరకు వెళ్ళిందో, డీలర్స్ నుంచి అది వినియోగదారు దగ్గరికి వెళ్ళిందో, వాళ్ళు ఎంత వాళ్ళ ఆనందాన్ని అవధులు లేవన్నమాట అండి. వాళ్ళందరూ కూడా హాజరయ్యారు. అలాగే ఈవినింగ్ ఏదైతే ఉందో Assistant Commissioner of Labour, Inspector of Factories, C T Os along with numerous numbers తో గవర్నమెంట్ అఫీషియల్స్ అందరూ కూడా హాజరయ్యి ఈ కార్యక్రమాన్ని మరింత జయప్రదం చేసే వ్యవహారంలో పూర్వీకులు, I mean ఎవరైతే ఈ క్రూసిబుల్ ఇండస్ట్రీకి చాలా సేవ చేసి ఆల్రెడీ ఈ దీంట్లో రిటైర్ అయిన వాళ్ళకి అందరికీ కూడా చిరు సత్కారం చేసుకునే ఏర్పాటు చేసామండి. ఆ చిరు సత్కారం చేసే ఏర్పాటులో అందరూ కూడా ఈవినింగ్ ఫోర్ ఓ క్లాక్ కి అందరూ హాజరవుతారు. అది కూడా చాలా ఆనందదగ్గ విషయం. ఏదైనా ఈ వంద సంవత్సరాల కార్యక్రమం జరిగిన వంద సంవత్సరాల నిమిత్తం ఈ కార్యక్రమం చేస్తున్నాం. రాబోయే రోజుల్లో కూడా ఒక గొప్ప షేప్ని, బ్రైటర్ ఫ్యూచర్ తీసుకురావాలని యువత అందరూ కూడా ఆలోచించాం. అలా పెద్దలు కూడా దీనికి చాలా తోడ్పాటు చేశారు. అందరికీ కూడా ఈ విషయంలో మరొకసారి కృతజ్ఞతలు తెలుపుకుంటూ మీడియా వారికి కూడా ఈ విషయంలో సహకరించేందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నామండి.
మనుగడ అనేది తెలియదండి అసలు. మా క్రూసిబుల్ అనేది పబ్లిక్లో టచ్ లేనటువంటి వ్యవహారం ఇది. ఇప్పుడు మోటార్ సైకిల్ ఉంది, ఒక చొక్కా ఉంది, ఏదైనా సరే పబ్లిక్ ఇది ఉపయోగపడుతుంది అని తెలుస్తుందండి. కానీ క్రూసిబుల్స్ వచ్చేటప్పటికి చాలా పురాతనమైనటువంటి మూస మూస అనేది కొద్ది మందికే తెలుసు. అంటే ఆడవారు ఎక్కువగా ఎప్పుడన్నా వాళ్ళు కంసాల దగ్గరికి వెళ్తే అమ్మ ఇది మూస బంగారం, మూస అంటే ఒక క్వాలిటీ, ఒక కలరు బాగుంటుంది. అది కాలక్రమేపీ ఏమైందంటే అండి, మూస తయారీ అనేది రాజమండ్రిలో ప్రారంభమైందండి పంతొమ్మిది వందల ఇరవై నాలుగులో. అది కాలక్రమేపీ అలాగా దినదిన అభివృద్ధి చెందుతూ అనేక మార్పులు చో చోటు చేసుకొని దినదిన అభివృద్ధి పొందుతూ అవి ఎనభై ఐదు కంపెనీలు కలిగి చేరింది. రెండో ప్రపంచ యుద్ధం తర్వాత మూస కరగడానికి అల్యూమినియం రాజమండ్రి చాలా ఎక్కువగా ఉండదండి. రాజమండ్రిలో పెద్ద ఇండస్ట్రీ అల్యూమినియం ఇండస్ట్రీ. తర్వాత సెరమిక్ కూడా సైమల్టేనియస్గా ఎదిగిందండి. టొబాకో ఒకటి ఎదిగింది. నారుమడి నారుమడి ప్రపంచ ప్రసిద్ధి చెందినటువంటి నారు రాజమండ్రిలోనే వచ్చేదండి ఆ సీడు. అలాగే మూస అనేది కూడా ఎక్కడ ప్రారంభమైంది, ఇక్కడ ప్రారంభమయ్యి అది దినదిన అభివృద్ధి కింద చెందుతూ ఒక చాలా కొన్ని వందల కార్మికులకి అది పని కల్పిస్తూ, అలాగే దాన్ని నమ్ముకొని మేము ఆ ఇండస్ట్రీని మొత్తం పడి లేస్తూ పడి లేస్తూ మొత్తం మీద అలాగా మేము ఈ ప్రయాణంలో మా జీవితంలో ఒక యాభై ఏళ్ళు ఇందులోనే గడిచిపోయింది. నేను బాల్యంలో వచ్చాను, ఇప్పుడు దాకా దాని మీదే మా బ్రతుకులన్నీ వెళ్ళిపోయినాయి. కానీ ఇక్కడ ఏంటంటే అండి, మా అంతలో మేము డెవలప్ చేసుకోవడమే జరిగింది. కానీ గవర్నమెంట్ నుండి మేము ఎప్పుడు అడగలేదు. జనరల్గా ఏదో అడిగాము, వాళ్ళు ఏదో చేశారు. కానీ కాన్సన్ట్రేషన్గా ఈ వంద సంవత్సరాల ర్యాలీ పెట్టడానికి మాకు గవర్నమెంట్ వారు స్థలాలు ఇప్పించి సాంకేతికంగా, అంటే మేము పెద్దగా చదువుకోలేదు, మా పిల్లలు చదువుకున్నారు. ఇప్పుడు ఆయన ఇంజనీర్ చేశాడు, ఎంసీఏ చేశాడు, అలాగే వీళ్ళ అబ్బాయిలు కానీ వీళ్ళ పిల్లలు కానీ మేము వచ్చేటప్పుడు ఏంటంటే పెద్దగా చదువుకోలేదు.
టెక్నాలజీ మీద మాకు అంత అవగాహన లేదు. ఈ రోజున మేము మా పిల్లలు ఇందులోకి వచ్చారు. టెక్నాలజీ కోసం మాకు డెవలప్ చేసి చిన్న ఈ రోజు కూడా పాకల్లోని చిన్న చిన్న వాల్ షెడ్లలోని మేము వ్యాపారం సాగిస్తున్నాం. అలాగే మాకు అపారమైన భారం అయిపోయింది ఎయిటీన్ పర్సెంట్ జిఎస్టీ. మేము మా కొనుగోళ్ళు అంతా ఫైవ్ పర్సెంట్లోనే ఎక్కువ ఉన్నాయి. ఈ మార్జిన్ ట్యాక్స్ ఎక్కువ కట్టవలసి వస్తుంది. అది మాకు పెద్ద కంపెనీలతోని మల్టీనేషనల్ కంపెనీలు వచ్చేసిన మార్పుల వల్ల జర్మన్ టెక్నాలజీ ఇండియాలో డెవలప్ అయ్యి వాళ్ళు మమ్మల్ని చాలా చాలా అంటే చాలా అనగదొక్క తొక్కేస్తున్నారు. మాకు మనుగడ సాగే పరిస్థితి లేదు. మాకు మనుగడ మా మనుగడ మేము బ్రతుకుతెరువు లేక ఇంక దీని మీద మేము దీని మీదే డిపెండ్ అయిపోయి దాన్ని అలా చేసుకున్నాం. ఇవాళ మాకు ఆ టెక్నాలజీ ఇచ్చి మమ్మల్ని గవర్నమెంట్, మంచి గవర్నమెంట్ ఇవాళ ఫార్మ్ అంటే తాతయ్య చడ్డీ అని కాదు, మంచి మంచి గవర్నమెంట్ సాంకేతికంగా, అలాగే మైక్రో మన చంద్రబాబు నాయుడు గారు చెప్పారు, మైక్రో ఇండస్ట్రీస్ని కూడా మేము పైకి తీసుకొస్తా ఉన్నాం. మా మైక్రోలోకి వస్తుందండి. మా ఇండస్ట్రీలకి కొంచెం చెయ్యూతిచ్చి గవర్నమెంట్ సాంకేతికంగా స్థలాలు ఇప్పించి సాంకేతికంగా డెవలప్ చేసి ఆర్థికంగా బ్యాంకుల వారిని కొద్దిగా మాకు సహాయం చేయమని మా ఇండస్ట్రీ వరల్డ్ వైడ్గా ఇవాళ ఈజిప్ట్ కానివ్వండి, దుబాయ్ కానివ్వండి, ఒక బంగ్లాదేశ్ కానివ్వండి, అన్ని చోట్ల కూడా మనది ఫారిన్ ఎక్స్చేంజ్లో కొద్దిగా సహకారం చేస్తున్నాం మేము. దానివల్ల మాకు ఇంకా కొంచెం అభివృద్ధి చెందితే మాకు మెయిన్ చైనా కాంపిటీషన్ ఉండేదండి. చైనా బాగా పెద్ద కాంపిటీషన్ ఉండేది. ఈ వ్యాధి తర్వాత అది కొంచెం చైనాని డామినేట్ చేసి ఇండియాలోని నిస్వార్థంగా మంచి క్వాలిటీ ఇచ్చి మేము ముందుకు సాగుతున్నాం సార్. ఈ వంద సంవత్సరాల కార్యక్రమానికి మీ మీడియా వారు, పత్రికా వారు మాకు అందరూ సహకరించి నిన్న ఇక్కడ గణపతి హోమం జరిగింది, ఈ రోజున భారీ ర్యాలీ జరిగింది, అది మీరు చూశారు. ఇవాళ సాయంత్రం ప్రముఖులు రాజమండ్రిలో ఉండే ప్రముఖులకి, మా మ్యానుఫ్యాక్చరర్కి, పూర్వకాలపు మ్యానుఫ్యాక్చరర్స్కి, అలాగే మా డీలర్స్కి అందరూ కూడా సిరి సత్కారం ఒక మెమెంటోస్ ఇచ్చి మేము వాళ్ళని జ్ఞాపకం తెచ్చుకుంటూ ఇందులో అన్ని ప్రతిదీ పొందుపరిచి రేపు మినిస్టర్ గారితోనూ వాళ్ళతో ఎమ్మెల్యే గారితో మంజీరాలోని రేపు సాయంత్రం సెలబ్రిటీ సమావేశాలతో మా సమావేశాలు పూర్తవుతాయి. నమస్తే.